అసెంబ్లీ కమిటీ హాల్లో డీలిమిటేషన్పై రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం జరుగుతోంది. పూర్తి వివరాలను మా ప్రతినిధి తిరుపాల్ అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, ఈ సమావేశంలో ఏ అంశాలపై చర్చిస్తారు?
వినోద్, కొద్దిసేపటి కిందటే డీలిమిటేషన్ అఖిలపక్ష సమావేశము ప్రభుత్వం ఆధ్వర్యంలో అసెంబ్లీ కమిటీ హాల్లో మొదలైంది. ఈ సమావేశానికి బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు హాజరు కాలేదు. మిగిలిన అన్ని పార్టీలు కూడా హాజరయ్యాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి, మాజీ హోంమంత్రి జానారెడ్డి నేతృత్వంలో జరుగుతున్న ఈ సమావేశము దాదాపు ఒక అరగంట పాటు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. అంటే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి వీలైనంత త్వరగా ముగించాలని ఆలోచిస్తున్నారు. అయితే ప్రధానంగా పునర్విభజనకు సంబంధించి ఈ సంబంధించి 2026 జనాభా లెక్కల ఆధారంగా పునర్విభజన చేయాలని చెప్పేసి ఇప్పటికే కేంద్రం నిర్ణయించింది. 2001లో ఒకటి జనాభా ఆధారంగా తీసుకున్న పునర్విభజన కార్యక్రమాన్ని రద్దు చేసినప్పుడు కూడా 1971లో ఏదైతే పునర్విభజన జరిగిందో అప్పట్లో 543 స్థానాలకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి అప్పట్లో ఉన్న జనాభా ప్రాతిపదికన జనాభా ఆధారంగా ఈ సీట్లను కేటాయించారు. అయితే అప్పట్లో ఎస్సీకి సంబంధించి 84, ఎస్టీకి సంబంధించి 47 వచ్చాయి. ఇప్పుడు 2026లో తిరిగి మళ్ళా జనాభా ప్రాతిపదికనే విభజన జరిపేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనట్లుగా సమాచారం. దీంతో దక్షిణాది రాష్ట్రాలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి. గత 5 దశాబ్దాలుగా జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకొని, అంటే ఈ జనాభా నియంత్రణ కార్యక్రమంలో చాలా వరకు దక్షిణాది రాష్ట్రాలు అవేర్నెస్ ఎక్కువగా ఉండి జనాభా నియంత్రణ విధానాలను పాటించడం వల్ల జనాభా పెరుగుదల చాలా తక్కువగా ఉన్నది. ఉత్తర భారతదేశంలో ఉన్న రాష్ట్రాలతో పోల్చుకుంటే దక్షిణాది రాష్ట్రాలలో జనాభా చాలా తక్కువగా పెరిగిందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనాభా ఆధారంగా కూడా ఈ పునర్విభజన కూడా జరిగినట్లయితే కూడా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలన్నీ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మనం ఒకవేళ జనాభా ప్రాతిపదికన కూడా జరిగినట్లయితే కూడా 848 స్థానాలకు పెరిగే అవకాశం ఉండదని ఒక అంచనా ఉంది. ఈ అంచనా ప్రకారం కూడా చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్, బీహారు, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ లో 80 ఉన్న స్థానాలు 143కు చేరే అవకాశం, అంటే 63 స్థానాలు పెరిగే అవకాశం ఉంది. అదే బీహార్ లో అయితే 40 స్థానాలు ఉన్నాయి. 40 స్థానాల నుంచి 79 అంటే 39 పెరిగే అవకాశం ఉంది. అటు రాజస్థాన్ తీసుకుంటే 25 స్థానాలు ఉన్నాయి. డబుల్ అంటే 50 స్థానాలకు అంటే 25 స్థానాలు పెరిగే అవకాశం ఉంది. మధ్యప్రదేశ్ లో కూడా 29 లోక్సభ స్థానాలు ఉండగా 52 పెరిగాయి, అంటే 23 స్థానాలు పెరుగుతాయి. ఇంకా దక్షిణాది రాష్ట్రాలు కూడా మనం కూడా చూసినట్లయితే కూడా కర్ణాటకలో 28 స్థానాలు ఉంటే 41 స్థానాలు కంటే కేవలం 13 స్థానాలు పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి 42 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ 42 కాస్త 54 అంటే కేవలం 12 స్థానాలు మాత్రమే పెరుగుతాయి. కేరళ అయితే ఏదైనా ఒక్క స్థానం కూడా పెరిగే అవకాశం లేదు. ఇప్పుడున్న 20 స్థానాలకు యాజ్ 20 ఉంటాయి. అక్కడ అవేర్నెస్ ఎక్కువ, కాబట్టి అక్కడ జనాభా పెరగలేదని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా కర్ణాటక, పంజాబ్ తీసుకుంటే 13 స్థానాలు ఉన్నాయి. అవి 13 నుంచి 18 కేవలం 5 మాత్రమే పెరుగుతాయి. ఇలా దక్షిణాది రాష్ట్రాలలో జనాభా ప్రాతిపదికన కూడా తీసుకున్నట్లయితే కూడా తీవ్రంగా నష్టపోతామని చెప్పి రాజకీయ పార్టీలన్నీ కూడా భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్రం మీద తీవ్ర ఒత్తిడి చేసి జనాభా ప్రాతిపదికన పునర్విభజన జరగకుండా చూడాలని చెప్పేసి భావిస్తుంది. అందులో భాగంగానే ఈవేళ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి నేతృత్వంలో ఈ అఖిలపక్ష సమావేశం జరుగుతుంది. అయితే ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. ఒకవేళ ఉన్న విస్తీర్ణం అంటే ఆయా రాష్ట్రాలలో ఉన్న విస్తీర్ణం ప్రాతిపదికన తీసుకున్నప్పటికీ కూడా దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. చాలా రాష్ట్రాలు, ఉత్తర భారతదేశంలో చాలా రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాల కన్నా చాలా పెద్దవి కాబట్టి ఈ రెండింటినీ కూడా తమాషా తీసుకోకుండా ప్రత్యామ్నాయంగా తీసుకునేటట్టుగా ఒత్తిడి తీసుకోవాలంటే 543 ఉన్న స్థానాలను ఒక పర్సంటేజ్ ప్రకారం పెంచి ఆ పర్సంటేజీని అన్ని రాష్ట్రాలకు సమాన ప్రాతిపదికన పంచినట్లయితే కూడా సమన్యాయం జరుగుతుందని ఒక వాదన ఉన్నది. అంటే ఈ డీలిమిటేషన్ కమిటీ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అన్నది స్పష్టత లేకపోయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి డీలిమిటేషన్ కమిటీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి అన్ని రాష్ట్రాలకు సమాన న్యాయం జరిగేటట్టుగా, సమతుల్యత ఉండేటట్టుగా జరగాలని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలు భావిస్తున్నాయి. అందులో భాగంగా ఈ వేళ జరుగుతున్న ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు ఏ విధంగా ముందుకెళ్లాలి, దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా కేంద్రం నుంచి ఏ విధంగా ఒత్తిడి తీసుకురావాలి తదితర అంశాలన్నింటి కూడా చర్చించే అవకాశం ఉంటుంది. ఈ చర్చ ముగిసిన తర్వాత ఈ అఖిలపక్ష సమావేశంలో ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నాయని మీడియాకు తెలియజేసే అవకాశం ఉన్నది.
ధన్యవాదాలు తిరుపాల్.